వెల్కమ్ టు డ్రీమ్ మీడియా సో జనరల్గా లంగ్ క్యాన్సర్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది అయితే లంగ్ క్యాన్సర్ అనేది చాలా రోజుల వరకు బయటపడదు లక్షణాలు ఏమీ తెలియని చెప్తూ ఉంటారు అయితే లంగ్ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి క్యాన్సర్ వచ్చింది లంగ్లో క్యాన్సర్ వచ్చిందంటే మనం ఎట్లా గుర్తించాలి సో స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా దీనికి ఉన్న ట్రీట్మెంట్ ఏంటి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ గోగినేని రత్నాకర్ రావు గారు ఉన్నారు ఫ్రమ్ అపోలో హాస్పిటల్స్ జూబిహిల్స్ డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే మేడం డాక్టర్ గారు జనరల్గా లంగ్ క్యాన్సర్ అంటే లంగ్ క్యాన్సర్ అసలు రావడానికి ముఖ్యమైన కారణం ఏంటి లంగ్ క్యాన్సర్ మనకి సాధారణంగా పెద్దవారిలో వస్తుంది దట్టు మగవాళ్ళలో ఎక్కువ ఉంటుంది ప్రధానంగా మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు అవకాశం ఎందులో వస్తుందంటే స్మోకింగ్ చేసేవాళ్ళు తర్వాత ఎయిర్ పొల్యూషన్ ఎస్పెషల్లీ పిఎం టూ పాయింట్ ఫైవ్ పార్టికల్స్కి ఎక్స్పోజ్ అయిన వాళ్ళను ఏదైనా రేడియేషన్కి ఎక్స్పోజ్ అవుతారు కొన్ని వృత్తులు సపోజ్ ఎక్స్రే టెక్నీషియన్స్ కానీ ఎక్కడైతే రేడియేషన్ ఎక్కువ ఎక్స్పోజ్ అవుతుందో వాళ్ళకి ఆ తర్వాత కొంత రేడాన్ను ఆర్ రేడియేషన్ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కొన్ని లంగ్ డిసీజెస్ అంటే ఐఎల్డి కానీ సిఓపిడి వీళ్ళల్లో కూడా రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుంది లంగ్ క్యాన్సర్ రావడానికి ఓకే లంగ్ క్యాన్సర్ వచ్చింది అంటే లక్షణాలు ఎట్లా ఉంటాయి సాధారణంగా ఛాతి నొప్పి దగ్గు ఆయాసం ఒక్కోసారి దగ్గినప్పుడు రక్తం పడ్డం ఇవి నాలుగు ప్రధానమైన లక్షణాలు అంటే డాక్టర్ గారు ఇప్పుడు లంగ్ క్యాన్సర్ రాగానే ఈ లక్షణాలు కనిపిస్తాయా స్టేజ్ లక్షణాలు కనిపిస్తాయా సాధారణంగా మనకి ఈ లక్షణాలు స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ లో తెలుస్తాయి మ్యామ్ నైన్టీ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్ లో స్టేజ్ ఫోర్ లోనే మనకి లక్షణాలు బయటపడుతుంటాయి మనకి స్టేజ్ వన్ స్టేజ్ టూ లక్షణాలు బయటపడే అవకాశం తక్కువ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే ఉంటాయి సాధారణంగా మన దగ్గర సిటీ స్కాన్ స్క్రీనింగ్ తర్వాత ఇవి తక్కువ శాతం చేసేది అందువల్ల అవి ఎర్లీగా పికప్ అవ్వదు సో మనకి లక్షణాలు ఉన్నప్పుడే డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తాం డాక్టర్ గారు ఏమన్నా సిటీ స్కాన్ కానీ ఎక్స్ రే అడ్వైజ్ చేసినప్పుడు దాంట్లో ఓకే అయితే డాక్టర్ గారు ఇప్పుడు లంగ్స్ హెల్దీగా ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే స్క్రీనింగ్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ లేదంటే జనరల్గా ఏదైనా టెస్ట్లు ఎక్స్ మేడం అంటే స్క్రీనింగ్ ఎవరికి చేస్తామంటే గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మీకు చెప్పినట్లుగా ఇంతక జ మేల్స్ కి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటి ఉండి స్మోకింగ్ ట్వంటీ ప్యాక్ ఇయర్స్ అంటారు సో ట్వంటీ ప్యాక్ ఇయర్స్ కంటే ఎక్కువ స్మోకింగ్ హిస్టరే ఉన్న వాళ్ళకి సాధారణంగా స్క్రీనింగ్ చేస్తాం లోడో స్క్రీనింగ్ సిటీ స్క్రీనింగ్ అంటాము లోడో స్క్రీనింగ్ లో ఏదన్నా దాంట్లో అబ్నార్మాలిటీస్ అంటే నాడ్యూల్స్ అంటారు అవి బయటపడ్డప్పుడు సైజ్ ను బట్టి మళ్ళీ రిపీట్ స్కానింగ్ ఎప్పుడు చేయాలనేది అడ్వైజ్ చేస్తాం సో వన్స్ రిపీట్ స్కానింగ్ చేసి అవి సైజ్ పెరుగుతున్నాయి అని తెలిసినప్పుడు కానీ లేకపోతే మొట్టమొదటి స్కాన్ లోనే సైజు పెద్దదిగా ఉన్నప్పుడు కానీ దాన్ని బయాప్సీ టెస్ట్ కు వెళ్తాం వెళ్ళిన తర్వాత మనకి అసలు ఇది ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ అనేది మనకు తెలుస్తుంది వన్స్ తెలిసిన తర్వాత దానికి స్టేజింగ్కి వెళ్తాం ఆ స్టేజింగ్ కి ఫర్దర్ గా పెట్ సిటీ అంటారు పెట్ సిటీకి వెళ్తాం పెట్ సిటీలో ఉన్న అప్టేక్ని బట్టి మనకి సాధారణంగా స్టేజింగ్ నిర్ధారణ అవుతుంది ఓకే లంగ్ క్యాన్సర్ మహిళల్లో కూడా వస్తుంది ఎస్పెషల్లీ సౌత్ ఈస్ట్ ఏషియన్ లో ఎవరైతే స్మోకింగ్ చేస్తారో లేడీస్ లో వాళ్ళకి ఎక్కువ వస్తాను అవకాశం ఉంటుంది ఓకే ఇప్పుడు స్మోక్ చేసే వాళ్ళందరికీ క్యాన్సర్ ఈ లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం అయితే ఎంత శాతం ఉంటుంది డాక్టర్ గారు యూజువల్గా గా లంగ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలో మీరు తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ స్మోకర్సే ఉంటారు స్మోకింగ్ చేస్తే మీకు ఎక్కువ స్మోక్ చేసే కొంత రిస్క్ పెరుగుతూ ఉంటుంది ఈవెన్ ఒకసారి బాగా హెవీగా స్మోక్ చేసి ఆపేసిన కూడా రిస్క్ అయితే ఉంటుంది బట్ పూర్తిగా అయితే పోదు ఎక్కువ స్మోక్ చేసే కొన్ని ఎక్కువ రిస్క్ పెరుగుతుంటుంది సాధారణంగా నాలుగు రెట్ల కంటే ఎక్కువ అవకాశం ఉంటుంది లంగ్స్ హెల్త్ బాగుందో లేదో తెలుసుకోవాలంటే ఇయర్లీ వన్స్ చెకప్ అనేది ఇయర్లీ వన్స్ బేసిక్ గా అది కూడా మనకి ఏదన్నా స్మోకింగ్ లేకపోతే ఎయిర్ పొల్యూషన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడం లక్షణాలు ఏమన్నా ఉండడం ఇవి ఉంటే స్క్రీనింగ్ చేసుకోవడం మంచిది సాధారణంగా వయసు పెరిగే కొంది ఎప్పుడన్నా లక్షణాలు ఏదన్నా నడుస్తుంటే ఆయాసం రావడం మెట్లు ఎక్కుతుంటే ఆయాసం రావడం ఉంటే మనకు ఒకసారి స్పైరోమెట్రీ అంటారు పిఎఫ్టీ స్కానింగ్ అది దాని తర్వాత మీకు ఎక్స్రే లాంటి బేసిక్ స్కాన్ చేస్తారండి వన్స్ అందులో ఏదన్నా అబ్నార్మాలిటీ ఉంటే అప్పుడు సిటీ స్కాన్కి వెళ్తాం బాగా హెవీ స్మోకర్స్ అయితే కనుక లోడో సిటీ స్కాన్ అంటాము అది స్క్రీనింగ్కి చేస్తాము ఇప్పుడు క్యాన్సర్ కనితి క్యాన్సర్ గడ్డ ట్యూమర్ లంగ్లో పెరుగుతుంది అన్నప్పుడు అంటే దాన్ని పూర్తిగా తగ్గించడానికి ఛాన్స్ ఉంటుందా మరి అది మనకి స్టేజ్ వెరైటీ మీద ఆధారపడి ఉంటుంది సపోజ్ అడినో కార్సినోమాస్ ఎర్లీ స్టేజ్ ఏ క్యాన్సర్ అయినా సరే ఎర్లీ స్టేజ్ స్టేజ్ త్రీ ఏకి కి అయితే గనక పేషెంట్ సర్జరీకి ఫిట్ గా ఉంటే సర్జరీ తోటి రిసెక్ట్ చేస్తారు రిసెక్ట్ చేసిన తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కీమోథెరపీ అని ఇస్తారు మేడం అది ఇస్తే సాధ్యమైనంత వాటికి రిస్క్ తగ్గుతుంది లేదు ఒక్కొక్కసారి పేషెంట్ ఫిట్ గా లేకపోతే రేడియోథెరపీ తోటి నయం చేయవచ్చు అనమాట అంటే మనకి స్టేజ్ని బట్టి ఎర్లీ స్టేజెస్ అయితే క్యూరేటివ్ ఇంటెంట్ అంటాం అంటే సాధ్యమైనంత వాటికి నిర్మూలించడానికే ప్రయత్నం చేస్తాం సర్జరీ కానీ రేడియేషన్ కానీ అవసరమైతే కీమోథెరపీస్ కానీ అడ్వాన్స్డ్ స్టేజెస్ స్టేజ్ త్రీ బి స్టేజ్ ఫోర్ ఏ ఫోర్ బికి సాధారణంగా అవి నిర్మూలించలేం వాటిని కంట్రోల్ చేయడానికి ప్యాలియేటివ్ ఇంటెంట్ అంటారు ఆ ప్యాలియేటివ్ థెరపీకి కీమోథెరపీస్ రేడియోథెరపీస్ ఇస్తారు కానీ మనకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకప్పుడు లాగైతే గనక మనకి లంగ్ క్యాన్సర్ అంటే ఒకప్పుడు త్రీ నుంచి సిక్స్ మంత్స్ ఏ ఉండదండి సర్వైవల్ ఇప్పుడు చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి ఎస్పెషల్లీ నాన్ స్మోకర్స్ ఆడవాళ్ళకి లేకపోతే మగవాళ్ళకి అడినో కార్సిన వాళ్ళు డ్రైవర్ మ్యూటేషన్స్ అని చెప్పి అడ్వాన్స్డ్ టెస్ట్స్ ఉంటాయి సో అవి ఏమన్నా పాజిటివ్ వస్తే దానికి సంబంధించిన మెడికేషన్ ఓవరాల్ మెడికేషన్ ఉంటుంది వాటితోటి కొన్ని కొన్ని ఉండాల్సిన అవసరం లేదు అసలు లంగ్స్ అంటేనే అది ఒక సెన్సిటివ్ ఆర్గాన్ బ్రీతింగ్ బ్రీతింగ్ ఊబర్ తీసుకోవాలంటే లంగ్స్ బాగుండాలి సో అదొక సెన్సిటివ్ ఆర్గాను అక్కడే క్యాన్సర్ వచ్చింది లేదా ఏదైనా కణిత వచ్చింది ట్యూమర్ వచ్చింది అన్నప్పుడు సాధారణంగా భయం వేస్తూ ఉంటుంది డాక్టర్ గారు ఒక ఊపిరితిత్తుల్లో ఒకటి బాగున్నా ఇంకొకటి బాగాలేకపోయినా అంటే వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది బాగానే ఉంటుందా ఒకటి లేకపోయినా ఒకటి బాగానే ఉన్నా మనకి అడ్వాన్స్డ్ కేసెస్లో అయితే లైఫ్ స్పాన్ తక్కువ ఉంటుందండి కానీ మీకు చెప్పినట్లు డ్రైవర్ మ్యూటేషన్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మనం థెరపీ ఇచ్చినప్పుడు థెరపీకి రెస్పాండ్ అయితే సర్వైవల్ బాగానే ఉంటుంది ఓకే సో మనకి స్టేజింగ్ మరియు డ్రైవర్ మ్యూటేషన్ స్టేటస్ అంటారు అది తర్వాత టైప్ మనకి మూడు రకాల టైప్స్ ఉంటాయి దీంట్లో స్మాల్ సెల్ స్క్వామస్ అడినో కార్సినోమాస్ అని అడినో కార్సినోమాస్ కి బాగుంటుందండి ప్రోగ్నోసిస్ అంటే మనకి దాంట్లో ఈవెన్ అడ్వాన్స్ స్టేజ్ లో ఉన్నా సరే ఏమన్నా డ్రైవర్ మ్యూటేషన్స్ వస్తే దానికి సంబంధించిన అప్రోపరియట్ టార్గెటెడ్ థెరపీ వాడుకుంటే మనకి సర్వైవల్ ఛాన్స్ అంటే బతికే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఇప్పుడు చల్లచల్లటి ఏమైనా తీసుకుంటే ఈ లంగ్స్ మీద ఎఫెక్ట్ పడుతుందా చల్లటి ఆహారాలు తీసుకుంటే చల్లటి అంటే ఎస్పెషల్లీ అంటే లంగ్స్ కి ఇప్పుడు మీరు అన్నట్లు క్యాన్సర్ కాకుండా ఇంకా వేరే రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది దాంట్లో ఒకటి ఏంటంటే ఆస్తమా అనమాట ఇట్లా ఆస్తమా కానీ అంటారు ఈ ఈ వీళ్ళ ఈ రెండు రకాల పేషెంట్స్ కి ట్రిగ్గర్స్ ఉంటాయి అంటే ఏదన్నా చల్ల పదార్థాలు కానీ చలి వాతావరణంలో సాధారణంగా వైరస్ ఎఫెక్ట్ కావడం కానీ లేకపోతే మనకి ఊపిరితిత్తులకి వెళ్ళే మార్గం ఎయిర్వేస్ అంటారు అవి కాస్త హైపర్ రియాక్టివ్గా అవుతాయి సో ఆ లో ఏంటంటే ఆయాసం పెరగడం కూతల శబ్దాలు రావడం తర్వాత సడన్గా ఊపిరి అందకపోవడం ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి సో అలా ఆస్తమా సిఓపిడి ఉండి వాళ్ళకి ట్రిగర్ అనేది కోల్డ్ తోటి అవుతుంటే వాళ్ళు నోటీస్ చేస్తే కనుక సహజకి వాటికి అవాయిడ్ చేయడం బెటర్ ఓకే ఇన్ కేస్ మనకి అవాయిడ్ చేయలేని సిచ్యువేషన్ అయితే కనుక దానికి ట్రీట్మెంట్ ఉంటుంది ఇన్హేలర్స్ ఉంటాయి సో ఆ ఇన్హేలర్స్ యూస్ చేసుకొని మనం తీసుకోవచ్చు ఇన్హేలర్ ఒకసారి స్టార్ట్ చేస్తే జీవితాంతం వాడాల్సిందేనా లేదండి మనకి ఆస్తమా అనేది లైఫ్ లాంగ్ ఉండే డిసీజే కానీ ఇమ్యూనలాజికల్ డిసీజు ఇమ్యూన్ డిస్ట్రిక్ వల్ల వస్తుంది సో ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఉంటుంది సో కొంతమందికి చిన్నప్పటి నుంచి ప్రతిరోజు ఉండొచ్చు కొంతమందికి లైఫ్లో ఒక్కసారి వచ్చి తర్వాత అసలు ఎప్పుడు కనపడకపోవచ్చు కొంతమందికి ప్రతి సీజన్ వింటర్ సీజన్ కానీ లేకపోతే వెదర్ చేంజ్ అయినప్పుడు రావచ్చు కొంతమందికి ఓన్లీ అలర్జన్ ఎక్స్పోజ్ అయితే రావచ్చు సో దాన్ని హెట్రోజినస్ డిసీజ్ అంటారు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా లక్షణాలు ఉంటాయి సో మనకి పర్టికులర్ గా అబ్జర్వ్ చేసి ఎవరైతే దాని తోటి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు దాన్ని గమనించి ఈ పర్టికులర్ దానికి వస్తుంది అని తెలిస్తే దాన్ని అవాయిడ్ చేసుకోవడం బెటర్ చేయలేని లో ఇన్హెలర్ వాడుకోవడం సో పర్టికులర్ గా ఈ ఇబ్బంది వచ్చినప్పుడు కంపల్సరిగా యూస్ చేయాల్సి ఉంటుంది ఒక ఐదు జాగ్రత్తలు మీ లంగ్స్ హెల్తీగా ఉండాలన్నా లేదంటే క్యాన్సర్స్ బారిన పడకూడదన్నా అంటే ఏం చెప్తా డాక్టర్ గారు ఫస్ట్ అండి స్మోకింగ్ ఈవెన్ లంగ్ క్యాన్సరే కాదు దగ్గర దగ్గరగా ఇరవై రకాల క్యాన్సర్లకి ప్రధానమైన రిస్క్ ఫ్యాక్టర్ మనకి చూసుకుంటే ఇండియాలో కామన్ క్యాన్సర్స్ అన్నిటికీ స్మోకింగ్ తోటి రిలేషన్ ఉంటుంది సో ఫస్ట్ అసలు దాన్ని అవాయిడ్ చేయడం యాక్టివ్ స్మోకింగే కాదు ఎస్పెషల్లీ మన ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు కానీ లేకపోతే హస్బెండ్స్ మగవారు కానీ స్మోకింగ్ చేస్తుంటే స్ట్రిక్ట్ గా అవాయిడ్ చేయమండి ఈవెన్ పబ్లిక్ ప్లేస్ లో కూడా మనం అవాయిడ్ చేయమని పగ తాగే వాళ్ళకి కాదు ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటే పక్కన కూడా రిస్క్ ఉంటుంది అందుకనే పబ్లిక్ ప్లేసెస్ లో స్మోకింగ్ ని బ్యాన్ చేయడం జరిగింది సుప్రీం కోర్టు వారు అది ప్రధాన కారణం రెండోది పిఎం టూ పాయింట్ ఫైవ్ ఎయిర్ పొల్యూషన్ దానికి కొద్దిగా అవాయిడ్ చేయడం అది ఎట్లా అసలు చేస్తాము అది ఎయిర్ డెన్సిటీ అంటారం సో గా ఏంటంటే హెవీ పొల్యూటెడ్ ఏరియాస్ లో మనకి అవి పిఎం టూ పాయింట్ ఫైవ్ నైట్రోజన్ ఆక్సైడ్స్ ఇండస్ట్రియల్ ఏరియాస్ ఏరియా వాటికి ఎక్స్పోజర్ తగ్గించుకోవడం ఇంకొక రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పోజర్ రేడియేషన్ ఎక్స్పోజర్ ఎక్కువ రిస్క్ ఉండే జాబ్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎక్స్ రేస్ కానీ లేకపోతే ఇంకా అదర్ ఎక్విప్మెంట్ లో రేడియేషన్ ఉంటుంది వారు దాన్ని అవాయిడ్ చేయడానికి లెడ్ ఆఫ్ ట్రాన్స్ వేసుకోవడం వా ప్రదేశాలకు దూరంగా ఉండడం ఇట్లాంటివి చేయవచ్చు సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే కొంత అవాయిడ్ చేయవచ్చు ఇంకా కొన్ని కానీ ఐఎల్డి పేషెంట్స్ కానీ కాస్త స్క్రీనింగ్ చేసుకుంటే మనకి స్మోకింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి ఏదైనా ఎర్లీగా సస్పీషియస్ నాడ్యూల్స్ ఏమైనా సిటీ స్కాన్ లో బయటపడితే వాటిని మనం శాంప్లింగ్ తీసుకుంటాం శాంప్లింగ్ తీసుకుంటే మనకి ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకి ఏదన్నా కంప్లీట్ గా నయం చేయడానికి సర్జరీ అవసరం అయితే సర్జరీ రేడియోథెరపీ అవసరం అయితే రేడియోథెరపీ వాళ్ళకి ఇచ్చిస్తాం ఇన్ఫర్మేషన్ గారు సో కాస్త ఇబ్బంది అనిపిస్తుంది ఊపిరి తీసుకోలేకపోతున్నారు ఆయాసంగా అనిపిస్తుంది దగ్గు వస్తుంది ఇలాంటి లక్షణాలు ఏం కనిపించినా ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే మేలు లేదా అసలు లంగ్ హెల్త్ బాగుందో లేదో తెలుసుకోవాలన్నా ఇయర్లీ వన్స్ అయినా చెకప్స్ అనేవి ఉంటాయి కాబట్టి చెకప్స్ చేయించుకుంటే తెలిసిపోతుంది ఈ మధ్య ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ ఇలాంటి వాటికి దూరంగా ఉండడం మంచిదే సో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాం డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు నమస్తే and for more videos please subscribe to i please subscribe to i please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ టు టు అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.